కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
గన్నవరం టీడీపీ కార్యాలయం పైన దాడి కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి హైకోర్టులో షాక్ తగిలింది. వంశీ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. మరోవైపు వంశీ కస్టడీ, హెల్త్ పిటిషన్లపైన వాదనలు ముగిశాయి. ఈ రెండు పిటిషన్లపైన ఎస్సీ ఎస్టీ కోర్టు శుక్రవారం తీర్పు వెలువరించనుంది. వంశీతో పాటు మరో ఇద్దరి కస్టడీ పిటిషన్లపైన న్యాయస్థానం తీర్పు ఇవ్వనుంది. మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీకి ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీకి బెయిల్ ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. ముందస్తు బెయిల్ కోరుతూ వంశీ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. ఎస్సీ ఎస్టీ కోర్టును ఆశ్రయించాలని న్యాయస్థానం సూచించింది. ఇదే కేసులో గతంలో 36 మందికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత వారంతా విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టును ఆశ్రయించారు. అక్కడ కూడా ఈ 36 మందికి ఎదురుదెబ్బే తగిలింది. వీరికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఎస్సీ ఎస్టీ కోర్టు కూడా నిరాకరించింది. తాజాగా వంశీకి కూడా ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించేందుకు తదుపరి చర్యలకు పోలీసులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు వంశీ కస్టడీ, హెల్త్ పిటిషన్లపైన వాదనలు ముగిశాయి. ఈ రెండు పిటిషన్లపైన ఎస్సీ ఎస్టీ కోర్టు శుక్రవారం తీర్పు వెలువరించనుంది. వంశీతో పాటు మరో ఇద్దరి కస్టడీ పిటిషన్లపైన న్యాయస్థానం తీర్పు ఇవ్వనుంది. ఇదిలా ఉంటే వల్లభనేని వంశీని కస్టడీకి ఇవ్వాలని కోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. అయితే వంశీ కస్టడీ, హెల్త్ పిటిషన్లపైన కోర్టులో విచారణ జరిగింది. వంశీ హెల్త్ పిటిషన్పై వాదనలు సాగాయి. వంశీకి అనారోగ్య సమస్యలు ఉన్నాయని, అందువల్ల ఆయనకు ఎత్తైన టేబుల్ ఏర్పాటు చేయాలని లాయర్ వాదనలు వినిపించారు. దీంతో జైలు సిబ్బంది వైద్యుడిని అడిగి వివరాలు తెలుసుకుంటామని జడ్జి తెలిపారు. అంతేకాదు, వల్లభనేని వంశీని ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారని ప్రశ్నించారు. ఇందుకు సూపరింటెండెంట్ సమాధానమిస్తూ జైలులో బ్లేడ్, గంజాయి ముఠా సభ్యులు ఉన్నారని తెలిపారు. వంశీ భద్రతా దృష్ట్యా ప్రత్యేక సెల్లో ఉంచామని పేర్కొన్నారు. దీంతో వంశీ కస్టడీ, హెల్త్ పిటిషన్లపైన శుక్రవారం తీర్పు ఇస్తామని జడ్జి తెలిపారు. విచారణను వాయిదా వేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.